సో మీ అందరికీ క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా సన మ్యాటర్లో కానీ ఆ యుఎస్ అమ్మాయి మ్యాటర్లో కానీ. సో మేమిద్దరం విడిపోతామా కలిసి ఉంటామా అనేది ఈ వీడియోలో మొత్తానికి క్లారిటీ వస్తుంది. మనం పెళ్లి చేసుకోబోయే అమ్మాయి కాళ్ళు అయితే మొక్కద్దు, బట్ నేను మొక్కనికి రెడీ ఉన్నా.
ఎందుకు కొత్తగా మళ్ళీ నీకు ఆల్రెడీ లవర్ ఉంది కదా, మళ్ళీ ఎందుకు నా వెనకాల తిరుగుతున్నావు? మన ఇద్దరు రిలేషన్ లో నాది తప్పు లేదు, నీది తప్పు ఉంది, నీ సైడ్ నుంచి, నా సైడ్ నుంచి కాదు.
నేను ఎందుకు నాన్న అట్లా చేస్తున్నావు?
లేదు, నువ్వు ప్లీజ్ నన్ను నాన్న అని పిలవకు. నా పేరు నాకు ఒక మా ఇంట్లో నాకు ఒక పేరు పెట్టిరు సనా అని చెప్పి, సనా అని చెప్పి. పర్లేదు, నేను ఎంత నెగిటివ్ అయినా, నా మీద ఎన్ని ట్రోల్స్ వచ్చినా, ఏమైనా కానీ నాకు మాత్రం నువ్వు వద్దురా.
Hello what's up my instant YouTube family, welcome back to our channel. It's me craze అన్న. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, సో మీ అందరికీ క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా సన మ్యాటర్లో కానీ ఆ యుఎస్ అమ్మాయి మ్యాటర్లో కానీ. సో మా మమ్మీని కూడా రావద్దని చెప్పిన, అందుకే ఈ వీడియో నేనే క్లారిటీ ఇచ్చేస్తున్నా. సో మేమిద్దరం విడిపోతామా కలిసి ఉంటామా అనేది ఈ వీడియోలో మొత్తానికి క్లారిటీ వస్తుంది. ఎండ్ వరకు చూడండి వీడియోని ఫస్ట్ ఆఫ్ ఆల్. సో నేను సనా చాలా గొడవలు పెట్టుకున్నాం, చాలా కొట్టుకున్నాం, తిట్టుకున్నాం, చాలా వరకు అయితే మా గొడవలు అయినాయి. మీ ఆల్మోస్ట్ అన్నీ మీకు తెలుసు. సో నా ఇవన్నీ తప్పులు ఉన్నాయో సనవి కూడా అన్నీ తప్పులు ఉన్నాయి, గొడవలు పెట్టుకుంటాం, నేను చాలా ఇబ్బంది పెడతా, చెప్పిన మాట వినను. నాకు అనిపించింది ఏంటిదంటే, మనం ఒకసారి తగ్గి ఆమెతో మాట్లాడదాం, ఆమె రియాక్షన్ ఏంది, ఆమె మాట్లాడేది ఏంది అని తెలుసుకుందామని ఈ డిసిషన్ తీసుకున్నా. బట్ ఆమె ఎలా మాట్లాడుతుందో, నేను ఒకవేళ నేను ఇట్లా కాదు, నేను కలిసి నేను నీతో మాట్లాడతానా, నాకు ఓకే, నేను కొద్దిగా నేను ఆలోచించుకున్నా. నేను యుఎస్ అమ్మాయికి ఫోన్ చేయడం, ఈమె కొద్దిగా జెలస్ తెప్పించి నా దగ్గరికి వచ్చేలా చేసుకుందాం అనుకున్నా. బట్ నేను చేసింది అది తప్పే. యాక్చువల్గా నేను వెళ్ళిపోదాం అనుకున్నా యుఎస్, బట్ 3 ఇయర్స్ నుంచి ఉన్నా, 3 ఇయర్స్ నుంచి ఉండి ఆ అమ్మాయిని బయట ఆల్మోస్ట్ అంటే ఆల్మోస్ట్ 9 lakhs subscribers ఉన్నారు. 9 lakhs సబ్స్క్రైబర్స్కి ఆల్మోస్ట్ మనం అందరం తెలుసు, బయట జనాలు చాలామందికి తెలుసు, చాలామంది సపోర్ట్ చేసిర్రు. సో వాళ్ళ ముందు నేను గలీజ్ అవుతానో కానో తెలియదు, నేను అబ్బాయిని, బట్ అమ్మాయి అనే సన గలీజ్ అవుతుంది. దానికోసం నేను ఒక డిసిషన్ తీసుకున్నా. సో ఇప్పుడైతే నేను తనకు ఫోన్ చేసి మాట్లాడతా. యాక్చువల్గా చెప్పాలంటే నేను యూఎస్ వెళ్ళిపోదాం అనుకున్నా, బట్ మళ్ళీ ఆలోచించిన. అందుకే ఇప్పుడు నేను ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి దాన్ని బట్టి ఏమంటుందో ఏం మాట్లాడుతుందో తెలియదు, బట్ నేనైతే క్లారిటీ తీసుకుంటా. తీసుకొని ఈ వీడియోనే లాస్ట్ అనుకుంటున్నా నేనైతే. ఈ వీడియోలో క్లారిటీ ఇచ్చేద్దాం అనుకుంటున్నా. బట్ ఒకవేళ ఒప్పుకోకపోతే నెక్స్ట్ వీడియో ఒకవేళ ఆమె కొట్టినా ఆమె కాళ్ళు మొక్కనికి కూడా నేను రెడీ. యాక్చువల్గా ఒక అమ్మాయి కాళ్ళు మొక్కొద్దు, మనం పెళ్లి చేసుకోబోయే అమ్మాయి కాళ్ళు అయితే మొక్కొద్దు, బట్ నేను మొక్కనికి రెడీ ఉన్నా. సో కాల్ అయితే చేస్తా, ఒకసారి ఏం మాట్లాడుతుందో చూద్దాం. హలో
హలో.
హలో,
ఎవరు?
నీ మొగుడు సనా, నేను Sai.
చెప్పండి.
చెప్పండి, ఎలా ఉన్నావు? తిన్నావా?
బాగున్నానండి, మీరు బాగున్నారా?
ఏదో ఉన్నామండి. అలా
నాకెందుకు కాల్ చేస్తారు ర్యాండమ్ మీరు?
ఏదో మాట్లాడాలనిపించి కొద్దిగా మాట్లాడదామని కాల్ చేసా, బట్ అంతా
అంటే నీకు ఇష్టం ఉన్నప్పుడు మాట్లాడడానికి నేను లేను నీ లైఫ్లో, అర్థమైందా? ఇది ఒకటి గుర్తుపెట్టుకో మాట్లాడు.
అదే అందుకే కాల్ చేశాను నేను కూడా నీకు.
ఒక్క నిమిషం ఆగండి, ఒక నిమిషం.
చూసినావా, తగ్గి కాల్ చేస్తే ఎంత యాటిట్యూడ్ చూపిస్తుంది. అండి అండి దాకా వచ్చింది. హలో,
చెప్పండి, ఏంది?
ఏం లేదు, నీతో మాట్లాడాలనిపించింది కొద్దిగా.
నువ్వు నాతో మాట్లాడాలి అనిపించింది అది ఇది అని చెప్పి రీజన్ పెట్టుకొని నాకు ఫోన్ చెయ్యకు. నేను నీకు ఆల్రెడీ చాలా సార్లు చెప్పిన.
లేదు గైస్, తగ్గుతున్నా, చాలా తగ్గుతున్నా, వినండి ఎలా మాట్లాడుతుందో.
అంటే నేను ఎప్పుడు పడితే నువ్వు అప్పుడు ఫోన్ చేయడానికి, నీతో మాట్లాడడానికి నేనేం ఫ్రీగా లేను, నాకు మస్తు పనులు ఉంటాయి.
నీ పనులు కొద్దిగా, నాకు ఎక్కువ టైం వద్దు, ఒక్క 5 minutes time ఇవ్వాలి.
ఏం మాట్లాడుతావు చెప్పవా 5 minutes లో? ఎన్నిసార్లు నువ్వు నాకు ఇట్లా విసిగిస్తావు మనిషిని?
విస్కీ వద్దు అని ఒక డిసిజన్ తీసుకున్నా. సో అందుకే నీతో మాట్లాడాలని ఫిక్స్ అయినా.
చెప్పు.
ఒక్క 5 minutes time ఇవ్వు, టైం తీసుకొని.
చెప్పు.
I love you Sana.
ఎందుకు మళ్ళీ నీకు ఆల్రెడీ లవర్ ఉంది కదా, మళ్ళీ ఎందుకు నా వెనకాల తిరుగుతున్నావు?
నాకు లవర్ లేదు. ఆ యుఎస్ఏ అనే అమ్మాయికి నీకు జెలస్ తెప్పిద్దామని కాల్ చేసిన, బట్ అది సీరియస్ అయిపోయింది. సో దాంట్లో
నువ్వు జెలస్ తెప్పిద్దామని కాల్ చేసావో లేదో నాకు తెలీదు. అయినా నేను నీ లైఫ్ లో లేను. ఎన్నిసార్లు I love you చెప్పినా నేను నిన్ను యాక్సెప్ట్ చెయ్యను.
అట్లెందుకంటావు? కొత్త లైఫ్ లీడ్ చేయొచ్చు కదా, ఒకసారి ఛాన్స్ ఇవ్వచ్చు కదా. లవ్ అంటే ఒక్కసారి విడిపోతే విడిపోయినట్టు కాదు, మళ్ళీ ఛాన్స్ ఇచ్చి చూడొచ్చు.
ఒక్క నిమిషం ఆగు. నీకు ఈసారైనా ఛాన్స్ అడగడానికి నీకు ఇంతైనా సిగ్గుందా? ఎన్నిసార్లు ఛాన్సెస్ ఇవ్వాలి చెప్పవా నీకు? నేను ఇవ్వను ఈసారి, వద్దు, నా లైఫ్ ఇంకా నేను ఖరాబ్ చేసుకోవాలి అనుకోవట్లేదు అని చెప్పి నీకు మరీ మరీ చెప్పిన. నేను కూర్చొని కూడా చెప్పిన మధ్యలో, వద్దు ఈ లొల్లిలు వద్దు, నువ్వు వద్దు, నాకు నువ్వు వద్దు అని చెప్పిన నేను.
నాకు సిగ్గు లేదు నీ ముంగట, నాకు సిగ్గు ఎందుకు, అందుకే అడుగుతున్నా.
నీకు సిగ్గు లేదేమో, నాకుంది సిగ్గు. ప్రతిసారి నీతో నేను ఉండలేను.
నాకు అదే చెప్తున్నా, నాకు లేదు నీ ముంగట సిగ్గు నాకు, అందుకే నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, ఒక ఛాన్స్ ఇవ్వచ్చు కదా అని.
ఆ, ఉమ్. అసలు నేను నిన్ను ఏం చూసి మళ్ళీ ఛాన్స్ ఇవ్వాలి చెప్పు నాకు ఒకసారి.
నన్ను చూసి ఇవ్వలేవా?
నిన్ను చూసి నేను నీ బిహేవియర్ నువ్వు చేసేదానికి నేను వదిలేసిన, అర్థమవుతుందా? మన ఇద్దరు రిలేషన్ లో నాది తప్పు లేదు, నీది తప్పు ఉంది, నీ సైడ్ నుంచి, నా సైడ్ నుంచి కాదు.
నేను ఓకే, నేను అదే చెప్తున్నా, నా తప్పు ఉంది, నేను దాన్ని అట్లా చెయ్యను, మళ్ళా కరెక్ట్ ఉంటా అని చెప్పి ఛాన్స్ ఇవ్వమంటున్నా.
ఉమ్. ఆ.
దానికి నువ్వు ఆన్సర్ ఇవ్వను అంటే నేనేం చెప్పాలి?
ఎన్నిసార్లు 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 ఇవ్వాలి ఒక అబ్బాయికి ఛాన్సులు? అంటే జీవితాంతం మొత్తం ఇట్లనే వండుకుంటూ నువ్వు, నేను ఏదో ఒకటి చేస్తూ ఉంటూ ఏదో ఒకటి చేస్తా ఉంటే నేను మళ్ళీ నువ్వు వచ్చి బతిమలానే సరేలే అని చెప్పి నేను నీతో ఉండాలని కోరుకుంటున్నావు నువ్వు.
అంటే ఇప్పుడున్న జనరేషన్లో అబ్బాయి అమ్మాయికి ఛాన్స్ ఇవ్వచ్చు, కానీ అమ్మాయి అబ్బాయికి ఇవ్వలేదా?
నేను ఇవ్వను, నేను డైరెక్ట్ మొహం మీద చెప్పేస్తున్నా, నేను ఇవ్వను. అయినా నీకు నా మీద ప్రేమనే లేదు, ఎందుకు ప్రేమ ఉందంటూ నటిస్తున్నావు? అట్లీస్ట్ నీకేమన్నా పైసలు ఏమన్నా అవసరం ఉన్నాయా చెప్పు, లేదంటే ఇంకేమన్నా ప్రాబ్లం అవుతుందా చెప్పు.
నాకు పైసలు అవసరం లేదు, ఏం ప్రాబ్లం అయితే లేదు. ఎందుకు ఈ డిసిజన్ తీసుకున్నా అంటే నీ ఫ్యూచర్లో నీ పేరు అనేది ఖరాబ్ అవ్వద్దు.
ఆ, ఆ.
ఈ 3 ఇయర్స్ అయితే ఏదైతే మనం కలుస్తున్నామో దానివల్ల నువ్వు ఎక్కడ నెగటివ్ కావద్దు. ఇన్ని రోజులు నీతో ఉన్నందుకు ఎక్కడ నేను ఎక్కడికైనా వెళ్తే అరే వీడి ఇలా, అరే ఈ అమ్మాయి ఇలా షేమ్గా ఫీల్ కావద్దని ఈ డిసిజన్ తీసుకున్నా. బట్ నువ్వు దానికి నో చెప్తావా ఎస్ చెప్తావా అని వెయిట్ చేస్తున్నా. అది
అవసరం లేదు నాకు. నేను నెగిటివ్ అయితా అదైతా అనే దానికి నువ్వు నా మీద ప్రేమ చూపించడానికి అర్థమవుతుందా? నేను నెగిటివ్ అయితే అవ్వని, నా దగ్గర ఉంది, నేను ఇస్తా ఆన్సర్.
నువ్వు ఏదో పబ్లిక్ నన్ను తిడుతుర్రు అని చెప్పి మాట్లాడి నేను ఏదో దిగజారిపోయినట్టు మాట్లాడొద్దు, అర్థమవుతుందా?
నేనేం దిగజారిపోవట్లే, నేను కొత్త ప్రేమ కావాలనుకుంటున్నా అంతే.
ఆ. అరే ప్రేమ అనేది ఒకటి ఉంటది. నువ్వు ఇప్పుడు ఎట్లా అంటున్నావు, నువ్వు పబ్లిక్ లో నెగిటివ్ అవుతున్నావు కాబట్టి నేను మళ్ళీ నీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నా అని అంటున్నావు నువ్వు.
అది ప్రేమ కాబట్టి నువ్వు నెగటివ్ కావద్దు అనుకోనే నేను వస్తున్నా.
ఆ, పర్లేదు, నేను ఎంత నెగిటివ్ అయినా, నా మీద ఎన్ని ట్రోల్స్ వచ్చినా, ఏమైనా కానీ నాకు మాత్రం నువ్వు వద్దురా.
ఒకవేళ అందరిలా కావాలనుకుంటే నిన్ను విడిచిపెట్టి నేను వెళ్ళిపోవచ్చు.
నేను నీకు క్లారిటీ చెప్పేసిన. వెళ్ళిపో, నేను ఆపినా ఆల్రెడీ?
నీకు లైఫ్ ఉంటుంది, నా లైఫ్ నాకు ఉంటుంది. నేను లీడ్ చేసుకోవచ్చు, నువ్వు లీడ్ చేసుకుంటావు. అది కాదు మ్యాటర్. ఎన్ని రోజులు గడుచు
అవును, నేను అదే చెప్తున్నా. ఆల్రెడీ 1.5 మంత్ అయిపోయింది బ్రేకప్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎందుకు నీకు ఈ 10 డేస్ నుంచి పుట్టుకొస్తుంది నా మీద ప్రేమ? ఈ 1.5 మంత్ బాగానే తిరిగినావు కదా నీ సరదాలకు నువ్వు అమ్మాయిలతో మాట్లాడుకున్నావు, నువ్వు యూఎస్ పోయినావో లేదంటే హైదరాబాద్ ఎవరైనా కలిసినావో ఇంకా నీకే తెలవాలి అవన్నీ.
నీకు ఒకటి చెప్పాలా, నేను ఏ అమ్మాయిని కలవలేదు, ఏ అమ్మాయి దగ్గరికి వెళ్ళలేదు, ఓకేనా? నీకు నేను చాలా మంచోని.
ఆ,
ఏదో నేను జెలస్ ఫీల్ చేయడానికి ఆ ఫోన్ చేయాల్సి వచ్చింది కానీ లేకపోతే ఆ ఫోన్ చేయాల్సిన అవసరం కూడా లేదు నాకు.
నువ్వు చేసుకో, కావాలంటే పెళ్లి చేసుకో, వస్తా, మంచిగా నీకు గిఫ్ట్ ఇస్తా, ఏమైనా చేసుకో. నువ్వు నా లైఫ్ ఉన్నప్పుడే నా బాధ్యత నేను చూసుకోవడం. ఇప్పుడు నువ్వు నా లైఫ్ లో లేవు కాబట్టి నువ్వు ఏమైనా చేసుకో, నాకు ఫరకే పడదు. నువ్వు ఆ వీడియో కొట్టిన అప్లోడ్ చేసుకున్నా నేను దానికి రియాక్ట్ కూడా కాలేను, ఎందుకంటే నేను కాను, నాకు నీ మీద ప్రేమ లేదు.
నీకు ఇప్పుడే ఇంత ఎమర్జెన్సీ కూడా చెప్పాల్సిన అవసరం లేదు, కావాలంటే టైం తీసుకొని చెప్పు నాకు.
లేదు, నాకు టైం అస్సలు అవసరం లేదు నాకు. నేను డైరెక్ట్ మొహం మీద చెప్పేస్తా, నాకు వద్దే వద్దు.
ఎందుకు నాన్న అట్లా చేస్తున్నావు?
లేదు, నువ్వు ప్లీజ్ నన్ను నాన్న అని పిలవకు. నా పేరు నాకు ఒక మా ఇంట్లో నాకు ఒక పేరు పెట్టిరు సనా అని చెప్పి, సనా అని చెప్పి.
నాన్న లవ్ you నాన్న, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం.
లేదు అబ్బా, ఇన్ని రోజులు ఏడిపోయిందా మరి ఈ ప్రేమ? ఇప్పుడు కొత్తగా షురు చేసినావు మళ్ళీ.
అది కోపంలో నాన్న, నేను మర్చిపోలేకపోతున్నా, నేను ఎవరికి చెప్పలేను.
ఎంతమందికి రా ఇవేం మాటలు చెప్తావు? యుఎస్ అమ్మాయిలు I love you అని చెప్పి నువ్వు మళ్ళీ నాకు చెప్తున్నావు ఏంద్రా? నీకు ఇంత తెలివి ఉందారా?
అది మజాక్లో చెప్పిన.
ఒరేయ్ మజాక్ I love you అని మాటలు కాదు.
నానా నానా కన్నా ఇవన్నీ అయితే పిల్లలేను కదా ఆమెని.
వద్దొద్దు అమ్మో, నువ్వు వీడియోలోనే అట్లా మాట్లాడినావు అనుకో, ఆఫ్ కెమెరా ఇంకెంత మాట్లాడినావు అమ్మాయితో నాకేమన్నా తెలుసా నువ్వు ఏం చేస్తున్నావు అని చెప్పి.
ఒకసారి ఆ అమ్మాయి నంబర్ ఇస్తే కావాలంటే తెలుసుకో, తెలుసుకొని క్లారిటీ తీసుకున్న తర్వాత నాతో మాట్లాడు.
నాకు వద్దు, నాకు తెలుసుకోవాల్సిన అవసరం నాకు వద్దు, నాకు తెలుసుకోవాల్సిన అవసరం లేదు Sai.
కాదు, కావాలంటే నేను ఏమంటున్నా, నువ్వు ఎక్కడున్నావు చెప్పు, నేను వచ్చి కలిసి మాట్లాడతాను.
ఇగో నేను లాస్ట్ టైం ఫైనల్ నీకు చెప్తున్నా, ఇంతసేపు మంచిగా మాట్లాడినా చెప్పి ఓవర్ యాక్షన్ చేస్తున్నా. నాకు ఏమొద్దు, నేను వేరే ఫంక్షన్ లో ఉన్నా, నన్ను సతాయియకు ఫోన్లు చేసి. నేను చాలా సీరియస్ చెప్తున్నా నేను నీకు.
ఎందుకు నన్ను అట్లా మాట్లాడతావు?
ఇంకోసారి నాకు ఫోన్ చేసినావు అనుకో, నేను ఆ మౌనిక వాళ్ళతో వీడియోలో కూడా కనిపించను నీకు, అంత దూరం వెళ్ళిపోతా నేను, ఫిక్స్ అయిపో.
ఎందుకు నన్ను అట్లా చేస్తున్నావు?
ఏ పెట్టు నాకు ఫస్ట్, నాకు అవసరం లేదంటే ఎందుకు నన్ను చిరాకు తెప్పిస్తున్నావు?
సో గైస్, నేను డిస్టర్బ్ చేయాలనుకోవట్లేదు, ఫంక్షన్లో ఉన్నా అన్నది కదా. సో కావాలంటే మళ్ళీ మాట్లాడతా, ట్రై చేస్తా. సో నేను డిస్టర్బ్ చేయాలనుకోవట్లేదు ఫంక్షన్ ఉందని, లేకపోతే ట్రై చేయాలా వద్దని ఆలోచిస్తున్నా మళ్ళీ ఒకసారి కాల్. బట్ నాకెందుకో ఇబ్బందిగా ఫీల్ అనిపిస్తుంది, డిస్టర్బ్ చేస్తున్నానేమో అని. మళ్ళీ ఒక వీడియో కొడతా, మీకు అది క్లారిటీ చూపిస్తా. బట్ ఇది నేను తీసుకున్న డిసిషన్ రైటా రాంగా సెకండరీ, బట్ నా కామెంట్లలో పెట్టండి, తీసుకున్న డిసిషన్ కరెక్టా లేదా తప్పు చేస్తున్నానా మళ్ళీ ఏమైనా అని నాకు కామెంట్లో చెప్పండి. సో గైస్, ఈ వీడియోని అయితే మర్చిపోకుండా ఎండ్ వరకు చూడండి.